ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి, మరి మామూలు సైజు కాదు, పెద్ద సైజ్ అని చెప్పుకోవచ్చు, కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయన్నా, అని కలిపినాయి?
ఇది అన్ని కలిపింది, ఇది ఆరు పళ్ళు వస్తుంది.
ఫ్రెండ్స్, మరి కుడి పక్క ఆరు పళ్ళతో, ఎడం పక్క పళ్ళు అయితే అన్ని కలిపిందట. ఏం చెప్పిన కాడి రేటు?
లక్ష.
1,00,000 రూపాయలు, 1 lakh friends. మరి 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. గెలల భరోసా బాగున్నాయనా?
అన్ని సేద్యానికి గ్యారంటీ.
గ్యారంటీనా?
అన్ని సేద్యాల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డోన్, డోన్ పక్కన అమ్మకతాడు.
అమ్మకొత్తాడు గ్రామం, డోను మండలమా?
డోన్ కాదు, కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లానే. రైట్. మీ పేరు?
రవికుమార్.
మీ నెంబర్ చెప్పండి.
9010.
9010.
60.
60.
46.
46.
48.
Last 48. Right friends, అలానే ఇప్పుడు వెనక భాగాలు చూద్దాం. మరి ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు ఎద్దులు అయితే. బిగ్ సైజ్ ఎద్దులు బాగానే కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే మనకు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.